దేవాతి దేవునికి వందన మరణాతలండి. ఈ అవకాశం ఇచ్చిన దేవిజయన అయ్యగారికి అమ్మగారికి మరణాతలండి. కూడి వచ్చిన మీ అందరికీ నా మరణాతలండి. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వచనాలు చదువుకుందాము. ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోప భార్య అయిన మరియయు మగ్దలేని మరియయు యేసు శిలువ యొద్ద నిలుచుండిరి. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగరుడ మహోన్నతుడవి పరిశుద్ధ నామానికి వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను దేవా. ఇదిగో నేను దేవా, నేను పాపని దేవ, ఎన్నిక లేని వంటి దాన్ని నన్ను దేవా నీ పనికి వాడబడుచున్న దేవా నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను దేవా. అదిగో నువ్వు నిలబడే దే నేనైతే మాట్లాడే దేవుడు నీవేనా వాగ్దానం చేసిన వాగ్దాన పరుడా. ఇప్పుడు నేను నిలబడుచుండగా దేవా నా నోటని ఎటువంటి వ్యర్థమైన మాటలు రాకుండా దేవా నా నోటికి మీ వాక్కును అందించమని అడుగుచున్నాను దేవా. నీ యొక్క విషయాలు నా ద్వారా పలికించి దేవా నీ కృపతో నింపమని అడుగుచున్నాను దేవా. వినుచున్న వారందరూ విశ్వసించడానికి నీ కృప చూపమని అడుగుచున్నాను దేవా. దీని రాలైన నన్ను నీ పనిలో వాడుకోమని, కొద్ది ప్రార్థన పాసనిధి చేర్చుకోమని త్వరలో రానున్న యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థించి మిక్కలు వినతో బ్రతిమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. అమ్మా నీ సుతుడటంచు మరి అమ్మతో బలికి క్రమ్మరాణి జననియంచు గర్తనుడివితి. ఆహా మహాత్మా హా శరణ్య హా విమోచక ద్రోహరహిత చంపి నిన్ను నా దోషమే కదా. ఆహా మహాత్మా హా శరణ్య హా విమోచక. యేసుప్రభు సిలువలో పడుకున్న మూడో మాట, అమ్మ ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోప భార్య అయిన మరియయు మగ్దలేని మరియయు యేసు సిలువ వద్ద నిలుచుండిరి. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండే చూచి, అమ్మ ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పాను. ఎవరితో చెప్పానండి? యోహాను గారితో చెప్పాను. యోహాను గారు ఆయనకి ఇష్టమైన శిష్యుడు కనుక ఆయనతో చెప్పాను. ప్రభువంత శ్రమలను కూడా ఆయన బాధ్యతను మర్చిపోలేదు.
ఆయనకి ఇంకొక నలుగురు శిష్యులు సహోదరులు ఉన్నారండి. మార్కు సువార్త ఆరో అధ్యాయం మూడో వచనం చూసినట్లయితే యాకోబు, యోసే, యోధా, సీమోను అనువారు సహోదరుడు. అయినను ఆయన వాళ్ళెవరికి తన తల్లిని అప్పచెప్పకుండా తన యోహాను గారికి తన తల్లి బాధ్యతను ఆయన అప్పచెప్పారు. తన తల్లి విషయం బాధ్యత వహించి ఆమెను తాను ప్రేమించిన శిష్యుడైన యోహానుకే అప్పగించారు. ఒక సమయంలో ఆయన శాస్త్రులు పరిసయ్యులను ఇలాగే హెచ్చరించున్నారు. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం మూడు నాలుగు ఐదు వచనాలు చూసినట్లయితే, అందుకైన మీరును మీ పారంపర్యాచారం నిమిత్తమై దేవుని ఆజ్ఞని ఎందుకు అతిక్రమించుచున్నారు? తల్లిదండ్రులను ఘనపరచుమనియు తండ్రినైనను తల్లినైనను దూషించువాడు తప్పక మరణం పొందవలననియు దేవుడు సెలవిచ్చాడండి. మీరైతే మనమైతే ఒకప్పుడు తన తండ్రినైనా తల్లినైనా చూచి నా వలన నీకేం ప్రయోజనము అని మనం అందరం అడుగుతాము. కానీ దేవుడు అలాగ అడగలేదండి. అది దేవార్పితమని చెప్పిన యెడల అతడు తన తండ్రినైనను తల్లినైనను గనపరచనక్కర్లేదని చెప్తున్నారు అని వారితో చెప్పారు. ఆయన ఏం చెప్పారో అది చేసి చూపించారు. యేసు వల్లే మనము కూడా మన తల్లిదండ్రులకు బాధ్యత విస్మరించుకుందామని. తర్వాత ఆయన శిష్యుని చూచి ఇదిగో నీ తల్లని చెప్పాను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకున్నాను. ఎవరండి? యోహాన్ గారికి తన తల్లి బాధ్యత ఆయన అప్పచెప్పాడు కాబట్టి దేవుని మాట ఆయన విని ఆలకించి ఆ ఆ గడియ నుండి ఆయన తల్లిని ఆయన తన ఇంట చేర్చుకున్నాడని వ్రాసి రాయబడి ఉన్నదండి. యేసు తాను ప్రేమించిన తన శిష్యునికి తన బలి తన తల్లి బాధ్యతను అప్పగించాను. అన్ని సందర్భాలలో యోహాను గారి పేరు రాయబడలేదు కానివ్వండి, ఆయన యేసు ప్రేమించిన శిష్యుడిగానే బైబిల్ గ్రంథంలో వివరింపబడింది. చరిత్రకారులు ఆయన యోహానని నిర్ధారించి నిర్ధారించారు. ఇక్కడ మనకు రెండు తేడాలు గమనించినట్లయితే, ఒకటి యేసు ప్రేమించిన వారు, రెండు యేసును ప్రేమించిన వారు. ఒకటి యేసుని ప్రేమించిన వారు. యేసుని ప్రేమించిన వారు ఎవరండి? యోహాను. యోస యోహాను యేసు ప్రేమించిన శిష్యుడు. అలాగే యోహాను పత్రిక పదకొండో ఐదులో మనం చూసినట్లయితే ఇంకొక ముగ్గురు మనకు కనబడుతున్నారండి. ఎవరంటే యేసు మార్తాను, ఆమె సహోదరుని లాజరును ప్రేమించునని వ్రాయబడింది. అలాగే మొదటి థెస్సలొనీక పత్రిక నా ఒకటి నాలుగులో చూసినట్లయితే దేవుని వలన ప్రేమింపబడిన సహోదరులారా అని వ్రాయబడింది. అలాగే రెండవ థెస్సలొనీక రెండు మూడులో చూసినట్లయితే ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా అని ఉంది. అంటే థెస్సలొనీక సంఘస్థులు దేవుని చేత ప్రేమింపబడినారని వ్రాయబడి ఉన్నదండి. ఆయన ప్రేమించిన వారికి కలుగు విజయాల గురించి ఇక్కడ వ్రాయబడి ఉందండి. అదేమనగా రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది వచనాలు మనం చూసినట్లయితే, అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవి అయినను రాబోవునవి అయినను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభువైన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నానని వ్రాయబడి ఉన్నదండి.
అలాగే శ్రమైన, బాధైన, హింసైన, కరువైన, వస్త్రహీనత అయినా, ఉపద్రవమైన, ఖడ్గమైన మనల్ని క్రీస్తు ప్రేమ నుండి ఏది ఎడబాపుదని ప్రభువారు బైబిల్ గ్రంథంలో రాయించారండి. ఆయన ఎంత బలి అయినది! యేసు ప్రభు యేసును ప్రేమించిన వారి వరుసలోనికి మన మనసు మనమును వచ్చి అన్నిటిలో అత్యధికంగా విజయం పొందుచున్నాము. అంతేకాదండి, ఆయన మనకు అప్పచెప్పే బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించాలని. ఇకపోతే రెండో వరుస యేసును ప్రేమించిన వారు. యేసును ప్రేమించే వారిలో పేతురు, ఆయన పేతురు గారు ఇక్కడ వ్రాయబడింది. ఇక్కడ యేసు ప్రభు ప్రభు వారు పేతురు ప్రేమను కోరుచున్నారు. అంటే పేతురు ప్రేమను యేసు ప్రభు వారు కోరుచున్నారండి. అదేమనగా యోహాను సువార్త ఇరవై ఒకటి పదిహేనులో యేసు ప్రభు వారు అంటారు, యేసు సీమోను పేతురును చూసి, యోహాను కుమారుడు అయిన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావు అని అడిగారు. ఎవరిని అడిగారండి? సీమోను గారిని యేసు ప్రభు వారు అడిగారు, నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని ఆయన క్వశ్చన్ వేశాడు ఆయన్ని. కానీ అప్పుడు సీమోను అంటారు, ప్రేమించున్నాను ప్రభు అంటాడు. మళ్ళీ ప్రభు వారు రెండోసారి అడుగుతారు, రెండోసారి కూడా అదే మాట చెప్తాడండి. మళ్ళీ మూడోసారి కూడా ఆయన అడుగుతారు. మూడోసారి చెప్పినప్పుడు పేతురు విసుక్కుంటాడు. అలాగే సీమోను నన్ను ప్రేమించున్నావా అని ముమ్మారు అడిగినందుకు యేసు ప్రభు వారు పేతురు యొక్క ప్రేమను కోరుచున్నారని పేతురు ఎరుగక విసుక్కుంటాడు. కానీ ఆయన పేతురు యొక్క ప్రేమను కోరుచున్నారు. పేతురు ప్రేమను దృఢపరుచుకున్న ప్రభువు తన గొర్రె పిల్లను మేపే బాధ్యతను, గొర్రెలను కాచి బాధ్యతను, గొర్రెలు మేపే బాధ్యతను ఆయన అప్పగించాడు. అది పేతురు గారు మొదట్లో ఎరగలేదండి, తర్వాత తర్వాత గ్రహించాడు. అలాగే రోమాపత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిది చూసినట్లయితే దేవుని ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. అలాగే మొదటి కొరింథీ రెండు తొమ్మిదిలో దేవుడు తన్ను ప్రేమించే వారికి కొరకు ఏవి సిద్ధపరిచినో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదని వ్రాయబడి ఉన్నది. దేవుని ప్రేమించే వారికి అనగా ప్రభు సంఘ బాధ్యతను అప్పగించుచున్నారు. ఆయన ప్రేమించే వారికి ఆయన తల్లి ఆయన తల్లి బాధ్యతను ఎలాగ అప్పగించారో ఆయన ఆయన మన విశ్వాసతను ఎరిగినప్పుడే మనకు బాధ్యతను అప్పగిస్తారు. మనం ఈ రెండింటిలో ఏ గోగు చెందామని పరిశీలన చేసుకుందాము. అలాగే యోహాను గారి గురించి తెలుసు కాబట్టి ఆయనకి ఆయన తల్లి బాధ్యతను ఆయనకు మాత్రమే అప్పచెప్పాడండి. మొదటి యోహాను నాలుగు పంతొమ్మిదిలో ఆయనే మొదట మన పాప మనలను ప్రేమించెను గనుక మనము ప్రేమించుచున్నాము. ఆయన ప్రేమ మన మీద ఉన్నది కాబట్టి ఆయన సిలువ మరణము పొంది ఉన్నారు. పాపం వలన వచ్చే జీతం మరణము. మనం పొందవలసిన మరణము ఆయన పొంది మనల్ని పాపం నుండి విమోచించినారు. మనం చేసిన పాపాలన్నీ ఆయన మీద వేసుకుని మనకు రావాల్సిన శిక్షణ ఆయన భరించారు కాబట్టి అండి అంత ఘోరమైన సిలువలు ఆయన మరణించారు. అది మనం తెలుసుకోవాలండి. ఇప్పటికైనా మనం చేసిన పాపాలన్నిటిని ఆయన వీపు మీద వేసుకున్నారండి. ఆయనకు మన ఎడల ఎంత ప్రేమ లేకపోతే అంత పని చేశారండి. మన మీద ఆయనకి ఎంత అపారమైన ప్రేమ ఉంది కాబట్టి మన భారాలన్నీ ఆయన మీద వేసుకుని ఆయన మోసారండి. ఈరోజు ఆయన సిలువలోని సిలువలో వేలాడుచూ ఉన్నారండి.
అది ఆయన చేసిన బలియాగం ద్వారా నిరూపింపబడింది. అసలు మన ప్రేమ పరిమాణం ఎంత? ప్రభువు సంఘమును మనకు అప్పగించినప్పుడు దానిని మనం ఎట్లు కాస్తున్నామో, ఎట్లు మేపుతున్నామో ఇందాక మనం విన్నాం కదండి. అది ఎట్లు కాయడం అంటే మన సంఘములో ఏ రీతిగా ఉంటున్నామో, ఏ ఎలా నడుచుకుంటున్నామో దాని దాని గురించే దేవుడు రాశారండి. మనం ఏ బాధ్యత లేని వారుగా ఉంటున్నామా? కుటుంబ బాధ్యత సంఘములో, కుటుంబ బాధ్యత సంఘములో మన బాధ్యత, విశ్వాసుల ఎడల అవిశ్వాసుల ఎడల అన్యజనుల ఎడల మన బాధ్యత నిర్వర్తిస్తున్నామా లేదా అని మనం పరీక్షించుకోవాలండి. మొదటి తిమోతి పత్రిక ఐదు ఎనిమిదిలో ఎవడైనాను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షించకపోయిన యెడల వాడి విశ్వాస త్యాగం చేసిన వాడే అవిశ్వాసి కన్నా చెడ్డవాడే ఉండును. అంటే ప్రభువు పేతురును నన్ను ప్రేమిస్తున్నావని మూడోసారి అడిగినందుకు పేతురు వ్యసనపడ్డట్లు, ప్రభువా నీవు సమస్తమును ఎరుగునవాడు, నిన్ను ప్రేమిస్తున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో విసుక్కుంటూ చెప్పాడు. కానీ అలా చెప్పకూడదండి. అలాగ ఆయన మనల్ని ముందుగా ప్రేమించినారు కనుక మన ప్రేమను ఆయన కోరుకుంటున్నారు కాబట్టి అన్నిసార్లు ఆయన అడిగారు. ఆయన ప్రేమించిన వారమే పేతురు వలె నిన్ను ప్రేమించున్నానని ఎరుగుదువని ఆయనతో చెప్పే వరుస ప్రభు మాకు అందరికీ దయచేయును. యోహాను పంతొమ్మిది ఇరవై ఏడులో వ్రాసినట్లు ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకునెను. అంటే యేసే శ్రీ సిలువ మానుపై వేలాడుతూ భూమికి ఆకాశానికి మధ్యన వేలాడుతూ ఎంత వేదన అనుభవిస్తున్నారో నిజానికి నిన్న రాత్రి మనం చూసుకున్నామండి. గెత్సెమనే వనములో ఆయన ప్రార్థనలో ఉండి చెమట బిందువులు రక్త బిందువులుగా ఆయన శరీరం మీద రాలిపడుచున్న తరుణంలో ఆయన ఒక దొంగను బంధించినట్టు ఆయన బంధించి రాత్రంతా ఎంత శ్రమ పెట్టారో మనం ఎరిగి ఉన్నామండి. అలాగే పిలాతు దగ్గరికి పంపించారు, సిలువ మరణానికి అప్పగించడం అన్నీ మనం చూసాం. ఆయన ఆనిముత్యాలంటే అమూల్యమైన శ్రేష్ఠ వాక్కులు పలుకుతున్నాడు, కానీ అది మనకు ఎవరు గ్రహించలేకపోతున్నామండి. ఈ ధ్యానాంశాలను మూడో మాట, శత్రు సమూహం సిలువ చెంతనే ఉండి కూడా సిలువ భావాన్ని ఎరుగక దాని అమూల్యతను గ్రహించక సిలువపై వేలాడుతున్న రక్షకుడిని మన పా మన పాపంలో ఆయన తన స్వరక్తంతో శుద్ధీకరించి మనల్ని పవిత్రులుగా చేశారండి. ఈ దొంగలు ఎంత క్రూరంగా ఆయన హింసించారో మనందరం తెలిసింది. అంత చిత్రహింసలో ఉండి కూడా ఆయన తల్లి యొక్క బా బాధ్యతను మర్చిపోకుండా తన సహోదరుని పిలిచి, అమ్మ ఇదిగో అమ్మ ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని తన కుమారుడికి అప్పగించాడండి. ఆయన ఎంత శ్రద్ధ భక్తులతో నేను ఈ పని చేశాడండి, మనం గ్రహించుకోవాలండి. అలాగే ఆయన పాదాలలో నేను భయంకరమైన మేకులు దెగ్గొట్టినా, ఆయన తలకి ఎంత ముండ్ల కిరీటాన్ని పెట్టినా కానీ అంత చిత్రవదను కూడా ఆయన లెక్క చేయకుండా నా కేవలం తన తల్లి కోసమైనా ఆలోచించాడండి. అమ్మాయి ఇదిగో నీ కుమారుడని తన యోహాను గారిని తన తల్లికి అప్పచెప్పాడండి. ఎందుకంటే యోహాను గారు అంటే తన ఆయనకి ఎంతో ఇష్టమైన ప్రియుడు కనుక ఆయనకి మాత్రమే అప్పచెప్పాడండి, వేరెవరికి అప్పచెప్పలేదు ఆయన. అలాగే సిలువ చుట్టూ కూడా ఉన్న వారంతా ఆయన ఏం మాట్లాడతారో విందామని తేరి చూశారండి. కానీ తల్లి మాత్రం ఆయన ఏం మాట్లాడతాడా ఏం విందామా అని ఆయన తల్లి ఎంతో ఆతృతగా చూసిందండి.
చూసినట్టుగానే తన తల్లి బాధ్యతను యోహాను గారికి అప్పచెప్పారండి. యేసయ్య లోకరక్షకుడు, ఆయన తల్లిని మరవలేదు. తన బాధ్యత కూడా యేసయ్య పరిపూర్ణుడు. మత్తయి సువార్త ఐదు నలభై ఎనిమిదిలో ఆయన తన కొంత బాంధవ్యాన్ని మరవలేదు, విడవలేదండి. అలాగే తన బాధ్యతను దగ్గరే ఉండి రోధిస్తున్న తల్లి వైపు యేసయ్య చూసి ఆమెకు ఒక ఏర్పాటు చేసినట్లు చెబుతున్నాడు. మరియను కూర్చుని ప్రవచనం మనం చూసినట్లయితే, స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడిన లూకా ఒకటి నలభై తొమ్మిదిలో ఉందండి. లోకుల మాటలు, దోషకులు దూషణ వాక్కులు సహించలేని హృదయవేదనతో నిండి ఉన్న తల్లి మనోభావాలు ఎరిగిన తనయుడు ఆమెను చూసి అంటున్నాడు. గతాన్ని తల తలపోసుకుంటూ శోకంతో నిండిన వదనంతో సిలువ ఎదుట దీనంగా విషాద శిల్పంగా నిలబడి ఉండి మరియను చూసి ఆయన అంటాడు, ఎంతో చెప్పలేనంత కరుణ, ఆ చూపులు ఎంత ప్రేమ దాగి ఉందో అక్కడ అక్కడ చూసిన వారికి తెలిసింది, మనం వివరించుకున్న మనందరికీ తెలిసింది. యేసు అన్ని ఎరిగినవాడు, ఆయన ప్రేమించిన వాడు, ఆయన రొమ్మున ఆనుకున్నవాడు యోహాను కనుక యోహాను ఇరవై ఒకటి ఇరవై ఏడులో సిలువ మ్రానుపై యేసుని బంధించగానే శిష్యులు అందరూ ఆయన విడిచి పారిపోయారు. కానీ యోహాను ఒక్కరు మాత్రమే ఆయన దగ్గర ఉన్నారండి. యోహాను పంతొమ్మిది ఇరవై ఆరు ఇరవై ఏడులో మనం చూసాం. ఆ రోజు క్రైస్తవుల పరిస్థితి చాలా భయంకరం ఉన్నది. చలిమంట కాచుకొనుచున్న వారితో పేతురు చలి కాచుకొనుచుండగా అక్కడున్న వారు పేతురు దగ్గరకు వచ్చి, నిజమే నీవును వారిలో ఒకడు అని అనగానే ఆ పేతురు నేను కాదని పారిపోయాడు. కానీ యోహాను గారు చివరి వరకు సిలువ సిలువ వేసినంత వరకు చివరి వరకు ఆయనతోనే ఉన్నారండి. అట్టి ధైర్యం మనందరం కలిగి ఉండాలని చెప్తానండి. దీన్ని బట్టి క్రైస్తవుల పరిస్థితి మనందరం గమనించుకోవాలి. అట్టి శ్రమలో కూడా యోహాను తన ప్రాణం లెక్క చేయక అక్కడే ఉండి ప్రభు పొందుచున్న సిలువ వేదన ఆయన చూశాడు. యేసు పరి పరిచర్యలు పాలు పొందిన వారు మనం చూసినట్లయితే మొదటగా ఐదు వేల మంది చూశారండి మార్కు సువార్త ఆరు నలభై మూడులో. రెండవదిగా ఐదు వందల మంది ఆయన పరిచర్యలో పాల్గొన్నారు మొదటి కొరింథీ పదిహేను ఆరులో. మూడవదిగా మనం చూసినట్లయితే నూట ఇరవై ఎనిమిది మంది ఆయన పరిచర్యలో పాల్గొన్నారు అపొస్తలుల కార్యంలో ఒకటి పదిహేనులో. నాలుగవది పరిచర్యలో డెబ్బై మంది పాల్గొన్నారండి లూకా పది ఒకటి. ఐదవదిగా పన్నెండు మంది మత్తయి పది ఒకటి. ఆరవదిగా ఒక్కడే అనగా యోహాను యోహాను గారు ఒక్కడే ఆయన పరిచర్యలో పాల్గొన్నారని వ్రాయబడింది యోహాను పంతొమ్మిది ఇరవై ఆరులో. యోహానికి బాధ్యతను అప్పగించడంలో యేసు యొక్క వివేకం బయలుపడుతుంది బయలుపడుతుందని మనం గ్రహించాలి. మరియు యోహాను మీద ఈయనకు ఈయనకున్న నమ్మకం కూడా మనకి ఇందులో కనబడుతుందండి. అలాగే నా సేవకుడు వివేకంగా ప్రవర్తించును, అతడు హెచ్చింపబడి ప్రసిద్ధుడే మహాగణుడుగా ఎంచబడినని యెషయా యాభై రెండు పదమూడులో దేవుడు యేసుని గూర్చి ముందుగానే ఆయన సమాచారం అందించారు. యేసు జీవితంలో తల్లి అయిన మరియ తప్ప మరెవరు ఇంతకాలం ఆయనతో ఉన్నవారు లేరండి. అయితే యోహాను తప్ప తల్లిని అప్పగించడానికి తగిన వాళ్ళు కూడా లేరని యేసువారు గ్రహించి ఏహును ఏ యోహాను మహాజ్ఞాని, ప్రభు యొక్క ప్రేమను ఆకలింపు చేసుకున్నవాడు కనుక చేసుకున్నవాడు ఒక యోహానని ఇద్దరు క్షేమాన్ని యేసే కోరుకుని ఆ తల్లి బాధ్యతను యోహాను గారికి యోహాను గారికి యోహాను గురించిన తల్లికి ఇద్దరు బాధ్యతను అప్పచెప్పి ఆయన తన తను వచ్చిన పనిని దే ఆ వారికి అప్పచెప్పారండి. అలాగే కూడా మనము ఇవి మాటలు వినేసేవారుగా కాకుండా కానీ గ్రహించుకుని అటు రీతిగా నడుచుకునేవారుగా మీరు అందరూ ఉంటారని నేను నమ్ముచున్నానండి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రభా తండ్రి, దీనురాలను దేవా, అల్పురాలను దేవా, నేను మాట్లాడిన కొద్ది మాటలు నీవు ఆలకించినాను నమ్ముచున్నాను దేవా. విన్న వారందరూ విశ్వసించి దేవా అటు రీతిగా నడుచుకునే భాగ్యం దయచండి దేవా. నేను ఏమైనా తప్పులు పొరపాట్లు మాట్లాడుంటే నన్ను క్షమించమని అడుగుచున్నాను దేవా. నీ కృపతో అందరిని పదిలపరిచి దేవా నీకు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను దేవా. ఎంతవరకు నేను వివరించిన బిడ్డలను బట్టి నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను దేవా. ఇంకొన్ని సిద్ధపరిచిన బిడ్డలను కూడా జ్ఞాపం చేసుకోమని అడుగుచున్నాను దేవా. వారి వెను వెంట ఉండి మీరు బలపరిచి దేవా, జరుగుతున్న కార్యక్రమం అంతటిని నీ నామానికి అధ్యక్షత వహించమని శిలువనాథుడైన యేసుక్రీస్తు వారి నామాన్ని ప్రార్థించి మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.